ఓ కొబ్బరి నూనె తయారీ కంపెనీ ప్రకటనకు సంబంధించి తన హక్కులపై సినీ నటి Kajal Agarwal పిటిషన్ను Madras High Court కొట్టివేసింది. 2008లో తాను నటించిన ప్రకటన ఒప్పందాన్ని ఆ కంపెనీ ఉల్లంఘించిందని, తనకు 2.5 కోట్ల పరిహారం ఇప్పించాలని, ఆ యాడ్ను తిరిగి ప్రసారం చేయకుండా ఉత్తర్వులు ఇవ్వాలని కోరుతూ ఆమె కోర్టును ఆశ్రయించింది. ఆ ఏడాది తర్వాత ఆ ప్రకటనను తిరిగి ప్రసారం చేసే హక్కు ఆ కంపెనీకి లేదని, కానీ ఆ కంపెనీ దానిని ఉల్లంఘించిందని ఆమె తన పిటిషన్లో పేర్కొంది. దీనిపై విచారించిన జస్టిస్ టి రవిచంద్రన్ సదరు కంపెనీకి అనుకూలంగా తీర్పునిస్తూ kajal పిటిషన్ను కొట్టేశారు. కాపీరైట్ చట్టం ప్రకారం యాడ్లో నటించిన హీరోయిన్ ఒకసారి పారితోషికం పొందిన తర్వాత దానిపై ఆమెకు హక్కు ఉండదని, నిర్మాతగా కంపెనీకి 60 ఏళ్ల పాటు యాడ్ను ఉపయోగించుకునే హక్కు ఉంటుందని న్యాయమూర్తి పేర్కొన్నారు.